ఇప్పుడు ఎప్పుడో uppena టైంలో మీరు బాగా హల్చల్ చేశారు సోషల్ మీడియాలో.
చెప్పండి. హ్మ్. <chuckles>
ఏ ఛానల్ ఓపెన్ చేసినా మీరే వస్తుంది.
దేవుడు అలా చూపించాడు ఆ టైంలోని.
సో అంటే అప్పటికే మీరు చాలా movies చేశారు కదా, వర్క్ చేశారు.
హ్మ్. చేశాను.
కిరాక్ పార్టీ కానీ, తర్వాత zombie reddy, uppena, సో ఇలా అర్జున ఫల్గుణ
హ్మ్. <chuckles> ఆ!
అది కూడా చేశారు. అండ్ ఇప్పుడు రీసెంట్ రిలీజెస్
ఆహ్, రీసెంట్ 'mama machendhra' ఒకటుంది. ఆహ్, 'month of Madhu' ఒకటుంది.
month of Madhu.
అదే రెండే. మధ్యలో బ్రేక్ తీసుకున్నా. బ్రేక్ వల్ల ఎక్కువ movies రాలేకపోయినాయి.
So Yatra అని మన
హ్మ్. రన్నింగ్‌లో ఉంది. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. ఒక మేబీ నవంబర్ మిడ్ కల్లా అయిపోతుంది.
సో జీవా గారు జగన్ గారు క్యారెక్టర్ చేశారు కదా, మీరు సెట్లో నుండి చూసే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఎలా వస్తుంది?
బావుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారిది.
అంటే ఇప్పుడు ఒక మంచి పొలిటికల్ డ్రామా కింద వస్తుంది, బయోపిక్ అది జగన్ గారిది
హ్మ్. ఆ! ఆల్మోస్ట్ పార్ట్ టూ కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ yatra చూసారా మీరు?
చూసా.
దాని కంటిన్యూషన్. మమ్ముట్టి గారు కూడా ఉన్నారు. ఆహ్, జీవా ఉన్నాడు.
అనసూయ.
అనసూయ లేదు దీంట్లో. దీంట్లో వేరే క్యారెక్టర్స్ వైఫ్, మమ్ముట్టి గారు, జీవా, భారతీ షర్మిల ఈ బ్యాచ్ ఉంటారు. అనసూయ వాళ్ళు లేరు.
సో అండ్ mama machendhra.
హా, సుధీర్ బాబు గారు అండ్ ఈషా రబ్బా, మృణాలిని రవి, హర్ష గారు, ఏషియన్ రిలీజ్ దగ్గరలో ఉంది. For me three different characters అవి. ఒకటి చాలా పెద్ద ఏజ్, ఇద్దరు, ఒక అబ్బాయి తిన్ తిన్ అబ్బాయి, kind of D J kind of body. ఇంకొకటి చాలా ఫ్యాట్ ఉంటాడు, లావు ఉంటాడు. మేము క్యూట్గా లడ్డు బాబు అని పిలిచేవాళ్ళం సెట్లోని. త్రీ డిఫరెంట్ క్యారెక్టర్ నాకు మంచి ఎక్స్పీరియన్స్ లైక్ నేర్చుకోవడానికి త్రూ ఆ ఫిలిం.
సో నాకు మీరు కాస్ట్యూమ్ డిజైనర్గానే తెలుసు, కానీ కొన్ని ప్రొడక్షన్స్లో తర్వాతలా కొన్ని కొంతమంది డైరెక్టర్తో తెలిసింది ఏంటంటే మీరు స్టోరీ బోర్డుకి హెల్ప్ చేస్తారు, తర్వాతలా స్కెచెస్ వేస్తారు, స్టైలిస్ట్.
Yeah,
so ఈ మూడిట్లకి మూడు రోజులు తీసుకొచ్చా.
thank you,
So this is for stylist,
thank you,
so this is for costume designing, and this is for sketches.
thank you. White తెచ్చారండి ఆ sari matching.
So white అంటే బాగుంటుంది, దానికి ఒక డెఫినేషన్ ఉంది, తర్వాత చెప్తా ఇంటర్వ్యూలో.
Pure.
Pure అంటే మీ వర్క్ కూడా అలానే ప్యూర్ ఉంటుంది.
<chuckles> Thank you. Nice. I didn't even expect. <chuckles>
So ఇలానే ప్యూర్గా ఇంకా మంచి మంచి సినిమాలు వర్క్ చేయాలని కోరుకుంటున్నా. And coming to personal life, మీరు బ్రేక్ తీసుకున్నారు కదా గ్యాప్లో, I thought two thousand sixteen నుంచి వర్క్ చేస్తున్నారు అంటే ఆన్ ఫిల్మ్
Thank you. Yeah. సిక్స్టీన్గా నా entry two thousand seventeen September.
September.
Then after almost Covid ముందు వరకు బ్యాక్ టు బ్యాక్ చేశాను.
హ్మ్.
Around at a time three films, two films, sometimes almost three months అనుకోండి, ఇల్లు కూడా టచ్ చేయలేదు. అంటే ఈ షర్ట్ నుంచి ఇంకొకటి, అక్కడి నుంచి అక్కడికి అలా షిఫ్ట్ అయింది కానీ ఇంటికి రాలేదు.
స్లీప్ వేయడానికి కూడా టైం ఉండదంట కదా!
లేదు, కార్లోనే <laughs> పడుకునేదాన్ని. తర్వాత బోర్ వచ్చి, బోర్ అంటే బోర్ కాదు, లైక్ అప్పుడు అంత హెక్టిక్ షెడ్యూల్ చేసిన తర్వాత అనిపించింది I need break, done, డిజైనర్గా అయిపోయింది, ప్రూవ్లు అన్నీ అయిపోయింది చాలు అని నైన్ మంత్స్ బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ ఆఫ్టర్ బ్రేక్ తర్వాత ఫస్ట్ సినిమా yatra.
అది ఒక మంచి ప్రాజెక్ట్. ఒక అంటే స్టే స్టేట్‌ని తిరగబెట్టే ప్రాజెక్ట్ అది. అది మంచి కాంట్రోవర్షియల్ ప్రాజెక్ట్ అది.
యా, ఈవెన్ లైక్ సింబాలిక్గా నాకు ఒకటి వర్కౌట్ అయింది. ఈవెన్ నా ఫస్ట్ ఫిలిం తర్వాత that time also I took seven months break because of నేను కొంతమందిని బిలీవ్ చేశాను, లైక్ ఏదో అగ్రిమెంట్స్ అయినాయి, నెక్స్ట్ movies ఉన్నాయని.
హ్మ్.
మళ్ళీ లేటర్ ఓకే సినిమాలో మాటలిస్తే అవి నిలబడవు, అవి తర్వాత అర్థమైంది. ఆఫ్టర్ that నా second film first Yatra. So ఇప్పుడు బ్రేక్ తర్వాత మళ్ళీ yatra. సో జర్నీ బెటర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Two Yatra.
Better కాదు, బెస్ట్ అవుతది. సో మే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే zombie reddy, uppena movies చూసాక మరి ఆ కెమెరా వర్క్ బాగుందో లేదంటే మీ కాస్ట్యూమ్స్ బాగా కనిపించాయో, లైటింగ్ బాగా కనిపించాయేమో కానీ చాలా మంచిగా కనిపించాయి.
Thank you.
కలర్స్ కానివ్వండి.
అంటే ఒక్కటే అండి, నా ఒక్కటే బాగుంది అని కాదు, అన్నీ సింక్ అయితేనే మీకు ఎక్స్ట్రాడినరీ అవుట్ఫిట్ వస్తుంది, అవుట్ గోయింగ్. లైక్ ఇప్పుడు కెమెరా వర్క్ బాగుండి నేను చాలా వర్స్ట్గా కాస్ట్యూమ్ వేసాను అనుకో, బాగోదు. నాది ఎంత మంచిగా ఉన్నా కొన్ని సినిమాకి ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చోర్ బజార్ నేనే చేశాను.
అవును. అవును.
నేను ఎక్స్పెక్ట్ చేసింది చాలా ఒక లెవెల్ ఎక్స్పెక్ట్ చేశాను. Different different almost one nought eight characters ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు దాకా అన్ని క్యారెక్టర్స్ ఏ ఫిల్మ్లో రాలే నాకు. సో నేనేమనుకున్నానంటే చాలా మోర్ క్యారెక్టర్స్ ఉన్నాయి అండ్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, అన్నీ దొంగతనాలు. సం మేమైతే ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ చోర్ మార్కెట్స్కి కూడా వెళ్ళాం ఆ టైంలోనే. సో అంతా అయింది, ఏమైంది లాస్ట్కి అనుకున్నంత లెవెల్లో రాలేదు. సో ఇక్కడ ఏంటంటే నా ఒక్కటి బాగున్నా బాగోపోయినా మిగతావి కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. మిగతాయి ఎఫెక్ట్ వాళ్ళు సరిగ్గా వర్క్ చేయలేదనుకో నాకు ఎఫెక్ట్ అవుతుంది. సో అది నేను ఆ ఫిలింలో నేర్చుకున్నాను. ఎక్కువ కనెక్ట్ అవ్వకూడదు, <laughs> ఎక్కువ తీసుకోకూడదు. నా పని ఏంటి హండ్రెడ్ పర్సెంట్ చేసి బయటకు వచ్చేయడం అంతే. నా ఫిలిం అని హార్ట్కి తీసుకుంటే బాధ వస్తుంది.
అంటే నా ఫిలిం అని హార్ట్‌కి తీసుకుంటే కాదు, అది ఫెయిల్ అయితే బాధొస్తది.
<laughs> అలా అని కాదు, కొన్ని కొన్ని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ మించి వెళ్తాం కదా. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాస్ట్యూమ్ డిజైనింగ్ ఉంది, నేను అది ఒక్కటే చేస్తున్నాను అంత పెయిన్ ఉంటుంది నాకు. అది కాకుండా ఇది నా ఫిలిం, నా హీరో, నా క్యారెక్టర్ నేను చాలా చాలా బాగా చూపించాలి అని అంత ఎక్స్పెక్ట్ చేసి అంత ఆడలేదు అనుకో, అది అరే ఇంత నేను చేసింది ఇంత అయిందా, లైక్ వర్కౌట్ అవ్వలేదు, మిస్ప్లేస్ అయింది జడ్జిమెంట్ అనిపిస్తుంది. అప్పుడు పెయిన్ వస్తుంది.
ఇప్పుడు కాస్ట్యూమ్స్ మీరు డిజైన్ చేస్తారు కదా, అదేంటి స్టోరీ సిట్టింగ్స్ నుంచి ఉంటారా, ప్రీ ప్రొడక్షన్ నుంచి కంటిన్యూ ట్రావెల్ అవుతారా?
యా,
ఎలా అది ప్రాసెస్ ఏంటండి?
ఫస్ట్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, then ఆఫ్టర్ డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
హ్మ్.
నాకు నా నా హీరో ఇలా ఉండాలి, లేదా హీరోయిన్ ఇలా ఉండాలి, వింటేజ్ బ్యాక్గ్రౌండ్ అనుకుంటున్నాను, పీరియడ్ అనుకుంటున్నాను, లేకపోతే విలేజ్ అనుకుంటున్నాను చెప్తే దాన్ని బట్టి నేను ఇమాజినేషన్ చేసుకుంటాను కొన్ని క్యారెక్టర్స్.
ఉండే జానర్ని బట్టి.
యా, జోనర్స్ బట్టి అండ్ వాళ్ళు చూసే ప్లేస్ బట్టి కూడా ఉంటుంది. For example two thousand nine Hyderabad తీసుకోండి, కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. Two thousand nine somewhere like Vizag ఒక తీసుకో, మిడ్ లెవెల్ ఉంటుంది. ఇంకా విలేజ్కి వెళ్ళిపోతే అసలు ఏమి ఉండదు అక్కడ. సో ప్లేస్ బట్టి కూడా నీకు కాస్ట్యూమ్స్ మారుతాయి, క్యారెక్టర్స్ మారుతాయి. సో ఫస్ట్ నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. వన్స్ స్టోరీ నరేషన్ అయిపోయిన తర్వాత క్యారెక్టర్ ఏంటి, ప్లేస్ ఏంటి, పీరియడ్ ఏంటి, then I'll start my work.
So ఎలా మీరు చిన్నప్పటి నుంచి ప్యాషనేట్ అబౌట్ these these క్రాఫ్ట్సా, లేదంటే మీరు మధ్యలో ఇష్టపడి వచ్చారు?
తెలీదు, చిన్నప్పటి నుంచి పెయింటింగ్స్ అయితే చేసేదాన్ని. పెయింటింగ్స్ కాదు, మేబీ స్కెచెస్ చేసేదాన్ని చిన్నప్పుడు. అప్పుడు ఎప్పుడు అంటే లైక్ నా ఆఫ్టర్ లంచ్ తర్వాత హిందీ క్లాస్ పీరియడ్, సో అది స్కిప్ కొట్టడానికి నేర్చుకున్నాను. సో తర్వాత ప్రైజెస్ వచ్చేవి. ప్రైజెస్ వస్తూ ఉంటే అందరూ పొగిడేవారు, సరే బాగానే ఉంది కదా ఏదో, సో బాగానే ఉంది కానీ ట్రై చేశాను.
అప్రిషియేషన్స్.
అండ్ మోర్ ఓవర్ తర్వాత వదిలేసాను, డ్రాప్ అయిపోయాను. ఆఫ్టర్ my inter మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా దీనికి వచ్చాను కాస్ట్యూమ్ డిజైనింగ్కి. అండ్ సెవెంత్లో ఒకసారి డిసైడ్ అయ్యాను. I mean అప్పటికి కాస్ట్యూమ్ డిజైనింగ్ ఉంటుంది అని కూడా తెలియదు, డీటెయిల్స్ ఏమి క్లారిటీ లేదు ఆ టైంలోని, జస్ట్ చిన్న ఏజ్ కదా. పోక్రి అని ఒక సినిమా బాగా ఎఫెక్ట్ చేస్తుంది.
అచ్చా,
సో దానివల్ల ఓకే సినిమాల్లో చేయాలి, బట్టలు చేయాలి, తెలుగు అయితే ప్రభాస్ వర్క్ చేయాలి ఫ్యూచర్లో.
వర్క్ చేయాలి. ఆయన మరి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇప్పుడు. So
It's okay, I can reach.
So ఆ మాత్రం కాన్
నాకు నా వర్క్ మీద నమ్మకం ఉంది, అవుతుంది అది.
సో ఇప్పుడు ఆయన ప్రాజెక్ట్ రాబోతుంది, వెయిట్ చేస్తున్నారు మరి
చేస్తున్నాం. I mean last తెలియదండి ఆ టైంలోనే.
చూడటానికి.
I mean నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కదా. మేబీ నేను సమ్వేర్ లాస్ట్ టైం నేను గోవాలో ఉన్నాను, prabhas movies రిలీజ్, అక్కడ థియేటర్ లేదు లేదు మిస్ అయ్యాను. సో అలా అని అక్కడి నుంచి ఇక్కడ రాలేను కదా. నిజంగా హైదరాబాద్లో అంటే డెఫినెట్లీ ఫస్ట్ షో వెళ్తాను.
ఫస్ట్ డే ఫస్ట్ షో అంటే అంత డై హార్డ్ ఫ్యాన్ అనమాట.
సమ్ టైమ్స్ థియేటర్సే తీసుకున్నాము, మీరు డైహార్డ్ ఫ్యాన్ అన్నారు.
ఊరు నాయన ఏ ఏ ఒక ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నా tenth క్లాస్లో అనుకుంటా I guess, Munna cinema release అయింది.
హ్మ్.
మ్యాథ్స్ ఎగ్జామ్ బంక్ కొట్టి మరీ వెళ్ళాను, పబ్లిక్ ఎగ్జామ్.
పబ్లిక్ ఎగ్జామ్. మరి అదెలా ఇంట్లో తెలిసిందా?
అంటే మార్నింగ్ షో కదా, బెనిఫిట్ షో కదా, సో నైన్ థర్టీ కల్లా అయిపోతుంది. వచ్చేసి ఎగ్జామ్ రాశాను. ఎగ్జామ్లో కూడా లైక్ మ్యాథ్స్ ఏం రాలేదు, ఏ పాట వస్తే పాట రాశాను, కానీ పాస్ అయ్యాను, ఫెయిల్ చేయలేదు వాడు.
అమ్మో! అది ఆ పాట బా నచ్చుంటది. వాల్యుయేషన్ చేసినోడికి.
మేబీ.
అమ్మో! ఇదేదో హార్డ్ కోర్ ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్‌లా ఉన్నారు మీరు.
ఒక పెయింటింగ్ చేశాను, బట్ ఇల్లు షిఫ్ట్ అయిన టైంలో మిస్ అయింది. మేబీ అది చూస్తే ఇంకా క్లారిటీ వచ్చేది మీకు.
హ్మ్. అచ్చచ్చచ్చచ్చ! అంటే చిన్నప్పటి నుంచి సినిమా పిచ్చ. సినీ పైన.
సినిమా అని కాదు, వర్షం దగ్గర నుంచి తనంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
సినిమాలు బంక్ కొట్టడానికి టైంపాస్ అయ్యేవి.
హ్మ్.
జర్నీ అన్ఎక్స్పెక్టెడ్గానే అయ్యింది. లైక్ నేను ఇండస్ట్రీకి రావాలి అని ఏం లేదు, బట్ బాగుంది, వర్కౌట్ అవుతుంది, చేయగలుగుతున్నాను. సో.